మీరు చూస్తున్నది S V media channel. All news one place, perfect news.
Visakhapatnam Shri Swami Vivekananda స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో పాత పోస్టాఫీస్ సమీపంలో నిర్వహిస్తున్న శ్రీ వివేకానంద ఆశ్రమంలో ఉన్న నిరాశ్రయుల వసతి గృహంలో ఉన్న నిరుపేద వృద్ధ మాతృమూర్తులతో పాటు నిరుపేదలకి సమాజ సేవకుడు పంపాన ఆనందరావు రాజు తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని గురువారం వివేకానంద అనాథాశ్రమంలో నిరాశ్రయులకి అన్న సమర్పణ, పండ్లు అందజేసే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రతి ఏటా తనతో పాటు కుటుంబ సభ్యుల జన్మదినోత్సవాలతో పాటు అనేక సందర్భాల్లో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. ఇటువంటి కార్యక్రమాలు చేయడం తనకు ఇవేం కొత్త కాదని, ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు చేయాలని, అలాగే చేసుకున్నానని ఆయన తెలియజేశారు. తన దాంట్లో ప్రతి ఏటా ఇటువంటి అన్న వస్త్రదాన కార్యక్రమాలు నిర్వహిస్తుండడం పరిపాటిగా వస్తుందని, అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలని తను భావిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆనందరావుతో పాటు కుటుంబ సభ్యులు శ్రీమతి పద్మావతి, జయశ్రీ, ఉషారాణి, బేబీ యోగిత మరియు వివేకానంద ట్రస్ట్ చైర్మన్ అప్పారావు, సిబ్బంది పాల్గొన్నారు.